తెలంగాణ స్టేట్ కోడ్ ఇకపై పూర్తిగా మారిపోనుంది. టీఎస్గా ఉన్న తెలంగాణ స్టేట్ అబ్రివేషన్ ఇక నుంచి టీజీగా కనిపించనుంది. ఈ మేరకు తెలంగాణ ప్రభుత్వం అన్న ప్రభుత్వ శాఖలకి ఉత్తర్వులు జారీ చేసింది.
తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక సీఎం రేవంత్ రెడ్డి కీలక నిర్ణయాలు తీసుకుంటూ ప్రత్యేక మార్క్ చూపిస్తున్నారు. దానిలో భాగంగా తెలంగాణ వాహనాల నెంబర్ ప్లేట్ మీద టీఎస్ కు బదులుగా టీజీగా మార్చేలా ఉత్తర్వులు జారీ చేశారు. దీనిపై గెజిట్ కూడా తెలంగాణ ప్రభుత్వం విడుదల చేసింది. మార్చి పదిహేనవ తేదీ నుంచే రిజిస్ట్రేషన్ కూడా ప్రారంభించారు. అయితే ప్రస్తుతం అన్ని ప్రభుత్వ శాఖల్లోనూ గత బీఆర్ఎస్ ప్రభుత్వం తీసుకొచ్చిన టీఎస్ కోడ్ కొనసాగుతుండటంతో మార్పులకు శ్రీకారం చుట్టింది. కాంగ్రెస్ ప్రభుత్వం టీఎస్ పేరును టీజీగా మార్చాలని నిర్ణయించింది. గత కేబినెట్ భేటీలో తెలంగాణ స్టేట్ కు బదులుగా తెలంగాణ గవర్నమెంట్ గా మార్చాలని డిసైడ్ చేశారు. ఈ క్రమంలోనే ప్రభుత్వ విభాగాలన్నీ ఇక నుంచి తెలంగాణను టీఎస్ కు బదులుగా టీజీగానే ప్రస్తావించాలని ఉత్తర్వులు జారీ అయ్యాయి. వాహనాల రిజిస్ట్రేషన్ లో తెలంగాణ సంక్షిప్త పదాన్ని టీజీగా పేర్కొనేందుకు కేంద్ర ప్రభుత్వం అనుమతిస్తూ గెజిట్ నోటిఫికేషన్ ఇచ్చింది. ఈ నేపథ్యంలో అధికారిక సమాచారాల్లో అంతటా టీజీగా ప్రస్తావించాలని తెలంగాణ ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు తెలంగాణ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి ఉత్తర్వులు జారీ చేశారు. ప్రభుత్వ శాఖలు, ఏజెన్సీలు, అటానమస్ విభాగాలన్నింటిలోనూ వెంటనే అమలు చేయాలని స్పష్టం చేశారు. జీవోలు, నోటిఫికేషన్లు, నివేదికలు, లెటర్ హెడ్ లో టీజీ అనే పేర్కొనాలని ఉత్తర్వుల్లో సీఎస్ స్పష్టం చేశారు.